49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు అశ్విన్స్ హాస్పిటల్స్ నుంచి సీనియర్ గైనకాలజిస్ట్ Dr Leela గారు. ఈరోజు వారితో మాట్లాడి అసలు ఈ cervical cancer అంటే ఏంటి, రావడానికి కారణాలు ఏంటి, రాకుండా ముందు జాగ్రత్తగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, వీటి గురించి ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, ఈ మధ్య కాలంలో క్యాన్సర్కి సంబంధించి ఎక్కువగా cervical cancer గురించి వింటున్నాం. ఏంటి cervical cancer అంటే?
అవునండి. యా, ఓకే. ముందు మీకు cervical cancer అంటే ఏమిటో తెలియజేస్తాను. మనందరికీ స్త్రీలందరికీ గర్భసంచి ఉంటుంది కదా. సో గర్భసంచి ముఖద్వారాన్ని సర్విక్స్ అంటారనమాట. అందులో వచ్చేటువంటి క్యాన్సర్ని cervical cancer అని అంటారు. సో ఈ cervical cancer రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఒక వైరస్ ఇన్ఫెక్షను. ఆ వైరస్ని హ్యూమన్ పెపిల్లోమా వైరస్ అని అంటామన్నమాట. సో ఎవరిలో అయితే ఆ ఇన్ఫెక్షను వాళ్ళ శరీరంలో ఉండిపోతుందో వాళ్ళలో ఈ cervical cancer అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఈ వైరస్ గురించి మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్త్రీలకి పురుషులకి లైంగిక సంబంధం మొదలైనప్పుడు ఈ వైరస్ అనేది మన శరీరంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ వైరస్ ముఖ్యంగా గర్భ సంచి ద్వారం దగ్గర, జనేంద్రియాల దగ్గర ఎక్కువగా ఉంటుంది. అలాగే స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ మూలాన కూడా ఈ ఇన్ఫెక్షన్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాకపోతే ఈ ఇన్ఫెక్షన్ మన శరీరంలో ఎప్పటికీ ఉండిపోదు. మనకి ఎలాగైతే మామూలుగా జలుబు అది వచ్చి వైరస్ వెళ్ళిపోయినట్టుగానే ఈ వైరస్ కూడా మనకి మన రోగ నిరోధక శక్తి మనకి చాలా బాగా ఉంటే కనుక మనకి 30 ఏళ్ల వయసు రాగానే స్త్రీలందరిలో నుంచి ఈ వైరస్ ఇన్ఫెక్షన్ అదంతటదే వెళ్ళిపోతుంది. దానికి ఏమి ట్రీట్మెంట్ అనేది కూడా లేదు. మనకి ఆ వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చినట్టు కూడా మనకి తెలియదు, అలా ఉంటుందన్నమాట.
ఓకే, తెలియదు.
ఈ హెచ్పివి వైరస్లో ఇంచుమించుగా ఒక 200 రకాల వైరస్ టైప్స్ ఉన్నాయి. అందులో మనం ముఖ్యంగా మనకి ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ cervical cancer సంబంధంగా మనము ఎక్కువగా తెలుసుకోవాల్సింది ఏంటంటే HPV 16, HPV 18 అనే టైప్స్ ఎక్కువగా మనకి ఈ cervical cancer అనేది కలగచేస్తాయి అనేది మనకు పరిశోధనల ద్వారా తెలిసిందనమాట. సో ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా 30 ఏళ్ళ వయసు దాటిన తర్వాత స్త్రీలలో ఒక 10% మందికి కంటే తక్కువగా ఈ ఇన్ఫెక్షన్ అనేది ఉంటుంది. ముఖ్యంగా అందులో కూడా ఈ HPV 16 అనే 18 టైప్స్ ఉండొచ్చు అనమాట. సో ఇన్ఫెక్షన్ ఉన్నంత మాత్రాన క్యాన్సర్ వచ్చేస్తుందని కూడా ఏమీ కాదు. ఎవరిలో అయితే రోగనిరోధక శక్తి తక్కువగా ఉండి వాళ్ళలో ఈ వైరస్ అనేది వాళ్ళ శరీరంలో అలా ఉండిపోతే వాళ్ళలో క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఓకే,
సో మరి వాళ్ళకి ఎలా తెలుస్తుంది అనేది మీకు బహుశా నెక్స్ట్ అనుమానం రావచ్చు.
అవును మేడం, అంటే చాలా మందికి తెలియదు.
అవునండి, అవునండి. సో ఈ cervical cancer ఒక ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది నివారించదగ్గటువంటి క్యాన్సర్. అంటే ఈ క్యాన్సర్ రావడానికి ముందు ఉండే దశని ప్రీ క్యాన్సర్ అంటారనమాట.
ఓకే.
అంటే ఈ నేను చెప్పినట్టుగా ఈ ఇన్ఫెక్షన్ అది మన శరీరంలో ఉండి అది అలాగే కణాల్లో కనుక గర్భసంచి ముఖద్వారం దగ్గర ఉన్నటువంటి సర్విక్స్లో కణాలు అంటే సెల్స్ అంటారు కదా, వాటిల్లో నెమ్మదిగా ఆ ఇన్ఫెక్షన్ ఉండిపోయి అక్కడ మార్పు తీసుకొస్తే నెమ్మదిగా ఒక 10 ఏళ్లకో 15 ఏళ్లకో ఈ క్యాన్సర్ కింద మారేటువంటి అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్.
అంటే ఒకవేళ 20 సంవత్సరాల వయసులో ఆ వైరస్ వాళ్ళ శరీరంలోకి వెళ్ళి 30 ఏళ్ల వయసు తర్వాత కూడా అది క్లియర్ అవ్వలేదనుకోండి ఆ ఇన్ఫెక్షన్, వాళ్ళకి 40-45 ఏళ్ల వయసు వచ్చినప్పుడు cervical cancer అనేది డెవలప్ అవడానికి ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఇంచుమించుగా ఒక 10-15 ఏళ్ల సమయం ఉంటుందన్నమాట, ఆ టైం ఉంటుంది.
టైం పడుతుంది. హ్మ్.
సో అందుకనే స్త్రీలందరూ 30 ఏళ్ళ వయసు దాటిన స్త్రీలందరూ ఎవరైతే గర్భసంచి ఉంటుందో, ఎవరైతే సెక్షువల్గా యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించిన స్క్రీనింగ్ పరీక్షలు అనేవి ఉంటాయండి.
హ్మ్.
ఈ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకుంటే వాళ్ళకి అక్కడ ఆ సర్విక్స్లో ఇలాంటి ఏమన్నా క్యాన్సర్ వచ్చే మార్పు జరుగుతుందా అన్నది ముందే తెలుసుకోవచ్చు అనమాట.
హ్మ్.
సో మనకి కామన్గా అందుబాటులో ఉన్నటువంటి స్క్రీనింగ్ పరీక్షలు ముఖ్యంగా మన దేశంలో ఎక్కువగా చేసేది ఏంటి అంటే ఒకటి visual inspection with acetic acid అంటారనమాట. అంటే ఎసిటిక్ యాసిడ్ అంటే మనకి తెలుసు, మీ అందరికీ వినిగర్ అనేది తెలిసి ఉంటుంది. సో ఈ ఎసిటిక్ యాసిడ్ డైల్యూట్గా అంటే 5% ఎసిటిక్ యాసిడ్ని గర్భసంచి ముఖద్వారం దగ్గర ఒక నిమిషం అప్లై చేసి తర్వాత అక్కడ ఏమన్నా మనం మంచి లైట్లో గర్భసంచి ద్వారం కనుక పరీక్ష చేస్తే ఏమన్నా వైట్ పాచెస్ లాగా వస్తున్నాయి అంటే ఎసిటో వైట్ అంటారనమాట సైంటిఫిక్గా. అలాంటిది ఏమన్నా ఉన్నదా అనేది తెలుసుకోవచ్చు. దాన్ని విఆర్ టెస్ట్ అంటారు. ఇది చాలా సింపుల్గా చేసేటువంటి టెస్టు.
హ్మ్.
రెండవది ప్యాప్ స్మియర్, అందరూ వినే ఉంటారు స్మియర్ టెస్ట్ అనేది, అది కూడా కామన్గా చేస్తూ ఉంటారు. అందులో మనకి గర్భసంచి ద్వారం దగ్గర నుంచి వైట్ డిశ్చార్జ్ని తీస్తారు. తీసి గ్లాస్ స్లైడ్ మీద వేసి అది ల్యాబ్కు పంపిస్తే ఆ కణాలలో ఏమన్నా అక్కడ మార్పు జరుగుతుందా అనేది మనము ఎగ్జామినేషన్ చేసి తెలుసుకోవచ్చు. ఇది కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నది ఏంటంటే హెచ్పివి టెస్ట్.
ఓకే.
నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ఆ వైరస్ ఇన్ఫెక్షన్ ఏమన్నా మన కణాల్లో ఉన్నదా అని మనం తెలుసుకోవడానికి హెచ్పివి టెస్ట్ అనేది ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఈ హెచ్పివి టెస్ట్ కనుక మనం చేసి అందులో మనకి ఇన్ఫెక్షన్ లేదు అని అంటే మనము చాలా కాన్ఫిడెంట్గా స్త్రీలందరికీ మీకు క్యాన్సర్ వచ్చే రిస్క్ లేదు అని చెప్పి మనం పంపించేసేయచ్చు అనమాట.
ఓకే.
ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉన్నది అని వచ్చిందనుకోండి, ఉన్నా కూడా మనం వాళ్ళని భయపెట్టాల్సినటువంటి అవసరం ఏమీ లేదు.
హ్మ్.
ఈ ఇన్ఫెక్షన్ మూలాన మీకు వేరే ఏమన్నా మార్పు జరుగుతోందా, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నదా అని తెలుసుకోవడానికి మనం ఫర్దర్గా టెస్టింగ్ చేయొచ్చు.
హ్మ్.
దానికి రకరకాలుగా ఉంటుంది. కామన్గా కాల్పోస్కోప్ అని ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది.
హ్మ్.
దానితోటి మనం గర్భసంచి ద్వారంని అండర్ మ్యాగ్నిఫికేషన్ అంటే కొంచెం పెద్దగా చేసి మనం ఎగ్జామిన్ చేసి ఏమన్నా మార్పు జరుగుతూ ఉంటే దాని నుంచి మనం బయాప్సీ అనేది చేయొచ్చు అనమాట.
హ్మ్. ఓకే.
సో ఇన్ఫెక్షన్ ఉన్నంత మాత్రాన మనం భయపడి క్యాన్సర్ వచ్చేస్తుందని కానీ లేకపోతే భయపడిపోయి గర్భసంచి తీయించేసుకోవాల్సినటువంటి అవసరం ఏమీ లేదు.
హ్మ్.
ఈ కాల్పోస్కోపీ టెస్ట్ చేయించుకుని బయాప్సీ చేయించుకుని దానికి చాలా సింపుల్గా ట్రీట్మెంట్స్ అనేవి కూడా ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
అందులో థర్మల్ అబ్లేషన్ అనే ఒక టెక్నిక్ ఉన్నది, క్రయోథెరపీ అని ఉన్నది, లేకపోతే లూప్ ఎక్సిషన్ అనే ఇంకొక టెక్నిక్ ఉన్నది. ఇవన్నీ కూడా ట్రైన్డ్ గైనకాలజిస్టులు ఎవరైనా కూడా ఈజీగా చేయగలుగుతారు. ఇవన్నీ కూడా అవుట్ పేషెంట్, అంటే మనం ఆసుపత్రిలో అడ్మిట్ అవ్వకుండా అక్కడ సింపుల్గా మనం చేయించేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో అది మెయిన్గా మనం స్క్రీనింగ్ గురించి, అంటే ఇలా స్క్రీనింగ్ చేయడం అనేది కంపల్సరీగా అందరూ స్త్రీలు 30 ఏళ్ల వయసు నుంచి 65 ఏళ్ల వయసులో తప్పనిసరిగా అట్లీస్ట్ 1 నుంచి 2 సార్లైనా ఈ స్క్రీనింగ్ పరీక్షలు అనేది చేయించుకోవడం చాలా ముఖ్యం అన్నమాట.
చేయించుకోవాలి.
అది
అయితే మేడం, చాలా మందికి ఈ cervical cancer ఉందనంగానే స్టార్టింగ్లోనే ఏంటి ఈ గర్భసంచి ఉండడం వల్లనే కదా ఇది ఫామ్ అవుతుంది, సో అది తీయించేస్తే ఓ పని అయిపోతుంది అనేసి తీయించేసుకుంటూ ఉంటారు.
అవునండి. అవును, కరెక్టే. మీరు
గర్భసంచిని తొలగించేసేస్తే ఆ క్యాన్సర్ని పూర్తిగా తొలగించేసినట్టేనా, లేకపోతే అదే ట్రీట్మెంటా?
అవునండి, కరెక్టే. కాదండి కాదండి కాదండి. ఇప్పుడు గర్భసంచి ద్వారం దగ్గర ఇలాంటి మార్పు జరుగుతుంది అని భయపడి మనం గర్భసంచి తీయించేసుకోవచ్చు. కానీ ఆ చుట్టుపక్కల యోని అంటారు, అంటే వెజైనా కానీ బయట ఉన్న దాన్ని వల్వా అంటారు, అక్కడ ఎక్కడైనా కూడా క్యాన్సర్ రావచ్చు అనమాట. సో మనం మెయిన్గా ఒకవేళ గర్భసంచి తీయించేసుకోవాల్సిన అవసరం వచ్చినా కూడా ముఖ్యంగా ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గర్భసంచి ద్వారం దగ్గర ఇలాంటి క్యాన్సర్ వచ్చేటువంటి మార్పు జరుగుతుందా అనేది టెస్ట్ ఫస్ట్ అయితే చేయించుకోవాలి. లేదు అంటే మనం గర్భసంచి తీయించుకున్నా ప్రాబ్లం లేదు. ఒకవేళ అలాంటి మార్పు ఉందని భయపడి తీయించుకుంటే గర్భసంచిలో క్యాన్సర్ రాకపోవచ్చు, తీసేస్తాం కాబట్టి. ఆ చుట్టుపక్కల వాల్ట్ అంటారు, వెజైనా అంటారు, అక్కడెక్కడైనా కూడా క్యాన్సర్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
అందుకని తొందరపడి ఒకవేళ అలాంటి మార్పే జరిగింది అనుకుందాం అనుకోండి, మనం చేసే ఆపరేషన్ కూడా తేడాగా ఉంటుంది. మామూలుగా గర్భసంచి సింపుల్గా తీసే ఆపరేషన్ కాకుండా ఇలాంటి క్యాన్సర్ వచ్చే మార్పులు ఏమన్నా జరుగుతుంటే మనం చేయాల్సిన ఆపరేషన్ పద్ధతి కూడా వేరుగా ఉంటుంది. సో ఇవన్నీ తెలుసుకొని చేయించుకోవడం అనేది చాలా ముఖ్యమండి.
ఓకే మేడం, ఈ సర్వైకల్ క్యాన్సర్కి ఏదన్నా థెరపీ ట్రీట్మెంట్ ఉంటుందా?
ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. క్యాన్సర్ అని మనం డయాగ్నోస్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తామంటే ఏ స్టేజ్లో క్యాన్సర్ ఉన్నది అనేది మనం నిర్ధారిస్తాము. అన్ని క్యాన్సర్లు 4 స్టేజెస్లో ఉంటాయి. మొదటి స్టేజ్లో ఉన్న క్యాన్సర్కి మనం ఆపరేషన్ అంటే శస్త్రచికిత్స ద్వారా చేయొచ్చు. రెండో స్టేజ్ వరకు వచ్చింది అంటే చాలాసార్లు మనము రేడియేషన్ ట్రీట్మెంటు, అవసరమైతే కీమోథెరపీ ట్రీట్మెంటు రెండు కంబైన్ చేసి ట్రీట్మెంట్ అనేది ఇస్తారనమాట. అదండి.
ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత మనకు క్యూర్ అయిపోయింది cervical cancer అని డిక్లేర్ చేసిన తర్వాత అది మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే చాలా కేసెస్లో మళ్ళీ తిరగబడింది అనేసి వింటూ ఉంటాం కదా.
అవునండి, అవునండి. అంటే వెనక్కి వచ్చే ఛాన్స్ అనేది ఎలా ఉంటుందంటే మనం ఏ స్టేజ్లో క్యాన్సర్ని డయాగ్నోస్ చేసామో, ఏ స్టేజ్లో మనం ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఎంత రెస్పాన్స్ వచ్చింది అన్న దాన్ని బట్టి ఆ జబ్బు వెనక్కి వచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుందనేది మనము ప్రిడిక్ట్ చేయగలుగుతాము. ఏ క్యాన్సర్కైనా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు తప్పకుండా రెగ్యులర్గా మళ్ళీ ఫాలో అప్ అంటారు కదా, వచ్చి చూపించుకుంటూ ఉండాలి. సో మొట్టమొదటి 2 సంవత్సరాలు అంటే ట్రీట్మెంట్ అయిన 2 సంవత్సరాలు ప్రతి 3 నెలలకి వచ్చి డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. ఆ తర్వాత 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు ప్రతి 6 నెలలకి వచ్చి చూపించుకోవాలి.
5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత సంవత్సరానికి ఒకసారి చెకప్ చేయించుకోవటం అనేది ముఖ్యమండి. సో దాన్ని బట్టి వీళ్ళకి ఏమన్నా వెనక్కి వచ్చే అవకాశం ఉన్నదా అనేది మనం చేసేటువంటి తనిఖీల ద్వారా, టెస్టుల ద్వారా మనకి తెలుస్తుంది.
ఓకే.
అది.
ఓకే. అయితే cervical cancer రావడానికి హెచ్పివి వైరస్ కారణం అన్నారు.
అవునండి. అవునండి.
అయితే ఈ మధ్య కాలంలో దీనికి సంబంధించి వ్యాక్సిన్ అని వచ్చిందనేసి వింటున్నాము.
అవునండి. కరెక్టే మీరు చెప్పింది.
ఈ వ్యాక్సిన్ ఏంటి? దీన్ని ఎప్పుడు తీసుకోవాలి మేడం?
అవునండి. ఈ హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఇంచుమించుగా ఒక 14 ఏళ్లుగా మనకి అందుబాటులో ఉన్నది. ఈ మధ్య మన దేశంలో ఎక్కువగా ఈ వ్యాక్సిన్ గురించి ముఖ్యంగా అందరూ మాట్లాడుతున్నారు.
మాట్లాడుకుంటున్నాం.
సో మన దేశంలోనే కూడా ఈ వ్యాక్సిన్ అనేది ఇప్పుడు తయారవుతుంది. ఇంతవరకు మనం వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళము. సో ఈ వ్యాక్సిన్ అనేది 9 సంవత్సరాల నుంచి ఐడియల్లీ 9 to 14 years ఏజ్లో ఉన్నటువంటి ఆడపిల్లలందరికీ ఇవ్వాలి అనేది మన ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కూడా రికమెండ్ చేసింది. అంటే ఈ వయసులో ఉన్న వాళ్ళకైతే 2 డోసులు ఇస్తే సరిపోతుంది అనమాట. అంటే ఫస్ట్ డోసు ఇచ్చిన 6 నెలలకి రెండోసారి ఇంజెక్షన్ ఇవ్వాలి. 15 ఏళ్ళు దాటిన తర్వాత 15 ఏళ్ళ నుంచి 26 ఏళ్ల వరకు 3 సార్లు తీసుకోవాలి. అంటే మొదటి ఇంజెక్షన్ తీసుకున్న 2 నెలలకి రెండవ ఇంజెక్షను, అది తీసుకున్న 4 నెలలకి మూడవ ఇంజెక్షన్ అనమాట. అంటే ఈ వ్యాక్సిన్ అనేది ఒక్క హెచ్పివి రిలేటెడ్ సర్వైకల్ క్యాన్సరే కాకుండా హెచ్పివి మూలాన వచ్చేటువంటి మిగతా క్యాన్సర్స్ కూడా, అంటే నేను ఇందాక చెప్పినటువంటి వెజైనల్ క్యాన్సరు, వల్వల్ క్యాన్సరు, తర్వాతనేమో మగవాళ్ళలో అయితే పినైల్ అంగం అంటారు కదా, పినైల్ క్యాన్సరు, అలాగే స్త్రీలలో పురుషులలో నోట్లో వచ్చేటువంటి ఓరోఫెరెంజియల్ క్యాన్సర్, ఇవన్నీ కూడా ఈ హెచ్పివి వైరస్ ద్వారా వస్తాయని నిర్ధారించబడ్డాయి. సో వాటన్నిటికీ కూడా ప్రొటెక్షన్ అనేది ఉంది. ఈ వ్యాక్సిన్ అంటే ముఖ్యంగా మనం ఎక్కువ ఆడపిల్లలకి అని చెప్తున్నాం, కానీ ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ కూడా ఈ వ్యాక్సిన్ ఇవ్వచ్చు.
ఓకే.
ముఖ్యంగా మన దేశంలో తయారు చేసినటువంటి వ్యాక్సిన్ అయితే ఆడపిల్లలకి మగపిల్లలకి 9 ఏళ్ల నుంచి 26 ఏళ్ల వయసు వరకు ఇవ్వచ్చు అని చెప్పి మనకి రికమెండేషన్ ఉన్నదండి.
Okay.
So ఇద్దరికీ ఇవ్వచ్చు, ఒక్క ఆడపిల్లలకే ఇవ్వాలనేమి లేదు. ఇది ఒక్క సర్వైకల్ క్యాన్సర్కే కాదు, నేను ఇందాక చెప్పినట్టుగా మిగతా హెచ్పివి రిలేటెడ్ క్యాన్సర్స్కి కూడా ఇది ప్రొటెక్షన్ అనేది ఆఫర్ చేస్తుంది అనమాట.
Right.
అదండి.
Okay. Thank you so much madam.
నమస్కారం అండి. నమస్కారం.